ధిక్కారణ ప్రతిఘటన మన నినాదం, పోరాటాల తీవ్రత పెంచాలి. మహాసభలో కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన సిఐటియు అఖిల భారత ప్రధాన కార్యదర్శి తపన్ సేన్. మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటాల తీవ్రతను పెంచాలని సిఐటియు అఖిల భారత ప్రధాన కార్యదర్శి తపన్ సేన్ మహాసభ ప్రతినిధులకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. సోమవారం మెదక్ పట్టణంలో రెండో రోజు జరుగుతున్న సిఐటియు ఐదో రాష్ట్ర మహాసభలకు చుక్కా రాములు, ఎస్వి రమ, భూపాల్, జె మల్లికార్జున్ అధ్యక్ష వర్గంగా వ్యవహరించారు. ఈ సందర్భంగా తపన్ సేన్ ప్రారంభ ఉపన్యాసం చేశారు. మహాసభ కార్మికులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చేసిన తీర్మానాల సందేశాన్ని కార్మికులు చేరేలా తగిన ప్లాన్ చేయాలని సూచించారు. కార్మికులు సృష్టించిన సంపద, ఖనిజాలను కారుచౌకగా కార్పొరేట్లు ప్రభుత్వంలో మారి వారి ఏజెంట్ల ద్వారా దోచుకుంటున్నారని తెలిపారు. వారికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేయటమే లక్ష్యంగా ధిక్కారణ ప్రతిఘటన అనే నినాదంతో సమరశీల పోరాటాలు నిర్వహించాల్సిన అవసరం ఉందని చెప్పారు. దేశాన్ని రక్షించుకుందాం, ప్రజల్ని రక్షించుకుందాం అనే స్ఫూర్తితో తమ మహాసభల్లో తీర్మానాలు చేయాలని సూచించారు. డెబ్బై ఆరేళ్ల స్వాతంత్ర భారతంలో సాధించుకున్న హక్కులను పాలకులు కాలరాస్తున్న ఆవేదన వ్యక్తం చేశారు. మోడీ ప్రభుత్వం కార్పొరేటర్లకు తగినట్లుగా డ్యాన్స్ చేస్తుందని ఎద్దేవా చేశారు. పాలకులు విదేశీ ప్రయోజనాల కోసం నిర్ణయాలు చేస్తున్నారని, వారి స్వప్రయోజనాల కోసమే పనిచేస్తున్నారని విమర్శించారు. ఇందుకు మీడియాను, ఇతర ఏజెన్సీలను సమర్థవంతంగా ఏ రకంగా వినియోగించుకుంటున్నారో తద్వారా అబద్ధాలను ప్రచారం చేస్తుందని తెలిపారు. ఒక రకంగా చెప్పాలంటే నయా ఫాసిస్టు ధోరణితో కొనసా పాలన కొనసాగిస్తుందని చెప్పారు. ప్రస్తుత ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి తరుణంలో మన ఆలోచన, ఆచరణ మరింత స్పష్టంగా ఉండాలని సూచించారు. జూలై తొమ్మిదిన జరిగిన సమ్మెలో కార్మికులు, విద్యార్థులు, ఇతర వర్గాల ప్రజలు స్పందన బాగా ఉందన్నారు. ఇప్పుడు అంతకంటే సమరశీలత ప్రదర్శించే పరిస్థితులు ఆసన్నమయ్యాయని చెప్పారు. మారుతున్న పరిస్థితులను ఎదుర్కోవాలంటే ఖచ్చితమైన ప్రణాళిక అవసరమన్నారు. పోరాటంలో ఆర్థిక సరిపెట్టకుండా సాధారణ ప్రయోజనాలతోనే సర్వీసులు, వసతుల కల్పన విషయంలో శ్రద్ధ పెట్టాలని సూచించారు. పాలకుల కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటాల్లో కేసుల పాలవుతున్నాం, జైళ్ళకు వెళ్తున్నాం. అయినా కార్మికులు మా మరిన్ని మనని ఎందుకు గుర్తించడం లేదో పరిశీలించాలన్నారు. కార్మికుల మధ్య అనైక్యతను పెంచేందుకు కులం, మతం, ప్రాంత విభేదాలు సృష్టిస్తున్నారని చెప్పారు. ఈ కుట్రలను కార్మికులు, ప్రజలు అర్థం చేసుకునేలా చైతన్యాన్ని కల్పించాలని సూచించారు. కోరుకునేది ఏంటంటే విషపూరితమైన పాలకుల కార్పొరేట్ల యూనియన్లు పోరాటాల స్వేచ్ఛాయుతమైన లాభార్జన కోసం పరిస్థితులను కల్పించడమే పాలకుల ధ్యేయమని చెప్పారు. పెట్టుబడిదారీ వ్యవస్థ గత ముప్పై సంవత్సరాల వ్యవస్థ వ్యవస్థాగత పరాజయంతో ఉందని చెప్పారు. ఆ నేపథ్యంలోనే దూకుడు పెంచిందని గుర్తు చేశారు. లేబర్ కోడ్ల విషయంలో ప్రతిపక్షాలను వ్యతిరేకించాయి. దీనికి కారణం కూడా కార్మిక ఐక్య కార్యాచరణమే.